ఓకే మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారండి ఓకే ఆయన సమస్య వల్ల చనిపోయారు అనారోగ్య సమస్యతో చనిపోయాలా అదేనండి అనారోగ్య సమస్య వల్ల చనిపోయారు మీరెంతమందమ్మా నేను ఒక్కటేనండి ఓన్లీ చైల్డ్ నువ్వు అమ్మ అంతే అంతేనండి నేను పెంచింది అంతా అమ్మాయి చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు నువ్వు చదువుకున్నావు అమ్మగారు ఏమైనా పని చేసేవారా అమ్మ కూడా ప్రైవేట్ జాబ్ జాబ్ చేసి చక్కగా మిమ్మల్ని చదివి జాబ్ కూడా చేస్తున్నారు ఇప్పుడు అమ్మతో సమస్య ఏంటండి మా నాన్నగారు చనిపోయిన తర్వాత దినాలు ఖర్చులకి అన్నిటికి డబ్బులు తీసుకున్నట్టండి అప్పు చేస్తుందండి అప్పు అప్పు చేస్తే ఆ ప్రైవేట్ అతను ఉంటాడు కదండి ఆఫీసర్ ఉంటారు కదా

అమ్మ చేపించడం ఏంటి మీరు మీరేం చెప్తున్నారు నిజంగా అర్థం కావడం క్లియర్ గా చెప్తానండి ఆమె వేరే అతనితో అతనితో అవును చేసింది ఓకే ఒక రోజు నా ఫోటో మా మమ్మీ ఫోన్ లో చూసాడంటే అతను మమ్మీ ఫోన్ లో చూస్తే నాకు ఈ అమ్మాయి కూడా కావాలని ఏంటి ఇదంతా తీసుకున్న అప్పుకి ఎంత అప్పు అమ్మది ఇద్దరు ఆడవాళ్ళు లొంగిపోయే ఉంది ఎన్ని లక్షలు దానికంటే ఎన్ని లక్షలు అయిపోతుంది లక్ష రూపాయలు తీసుకుందంటే లక్ష రూపాయలకి మీ ఇద్దరు మీ ఇద్దరు కావాలన్నాడు మీ అమ్మ ఓకే అందా ఆమె ఆమె తీసేసింది అప్పు మళ్ళీ ఇంకా తీసుకుందంటే డబుల్ ఓకే ఈవిడ అప్పు తీసుకుంటానే ఉంది అతను ఇస్తానే ఉన్నాడు వాళ్ళ రిలేషన్ కంటిన్యూ అవుతుంది ఇప్పుడు రీసెంట్ గా నీ ఫోటో చూసి నీ మీద అట్రాక్ట్ అయ్యాడు ఈ అమ్మాయి కూడా కావాలంటే అసలు ఎవరన్నా తల్లి సరే ఓకే రెడీ చేస్తానని చెప్పిందండి మమ్మీ రెడీ చేస్తానందా ఆడికి దహనకాండ పెట్టాలి దానికి అమ్మా మరి మీ అమ్మని ఇలాంటి పనులు ఏం చెప్పలేదు మాత్రం ఇలా చేసింది అని చెప్పాను కదండి వన భోజనాలు కానీ పిలిచారు సరే అని నేను మమ్మీ కార్ లో వెళ్ళాం స్టాప్ వాళ్ళందరూ వెనకాల వస్తున్నారని చెప్పారు అంటే మాకు కంపెనీలో చేసే వాళ్ళందరూ వెనకాల వస్తున్నారని చెప్పారు సరే అని అన్నాను ఈలోగా నాకు వాళ్ళు వచ్చే టైంకి ఇంకా లేట్ పడుతుంది కదా అని మేము ఓ పక్కన రెస్ట్ తీసుకున్నాం కొంచెం అలసట అలసటగా ఉండి నాకు నిద్ర వచ్చింది సరే నిద్రపోయాను నేను నిద్రపోయి లేచే చివరికి నా కింద వెనకాలంటే నేను ఇలా లెగుద్దామని చూస్తే మొత్తం చేతులు కంటేసుకుంది మొత్తం నాదే మొత్తం నేను ఒక పక్కన జస్ట్ తీసుకున్నాను కదండి నిద్రపోయి లేచాను నేను నిద్రపోయి లేచిన తర్వాత నా వీపు వెనకాల మొత్తం పైకి అంటే బాడీ అంత పెయిన్స్ లేవలేని ఇలా లేవలేని పరిస్థితి నాది అంత పెయిన్స్ వచ్చేస్తున్నాయి ఏం జరిగిందో కూడా నాకే తెలియదు ఇదంతా వనభోజనం జరిగినటువంటి రోజు రాత్రి అమ్మ ఇదంతా

అటు మొత్తం బాడీ అంత పెయిన్స్ వచ్చేస్తున్నాయి ఎప్పుడు ఎంత కాలం అయింది అమ్మా ఇది జరిగి ఏంటండి ఇది జరిగి ఎంత కాలం అయింది 6 మంత్స్ ఆ 1 ఇయర్ ఆ 2 ఇయర్స్ ఆ ఎప్పుడు ఎప్పుడు జరిగింది ఇది 6 మంత్స్ అయింది ఇది నువ్వు అప్పుడు ఏమైనా తాగేవా అమ్మా అంటే డ్రింక్ చేయటం గాని అవ చేశారా అంత మాత్రం ఎలా ఉంటావ్ నీ అంటున్నావు నీ శరీరం నుంచి వచ్చిన బ్లడ్ కూల్ డ్రింక్ ఇచ్చారండి ఆ కూల్ డ్రింక్ తాగాను కూల్ డ్రింక్ తాగే లోపలికి నాకు కొళ్ళు తిరిగినట్టు అనిపించింది సరే కళ్ళు తిరుగుతున్నాయి కదా అని నేను లైట్ గా ఇలా నిద్రపోయాను నిద్ర పట్టేసింది నాకు లేచి చూసినప్పటికి నాకు ఇలా అయిపోయింది మొత్తం నన్ను చూసి అలాగే ఉండు అని వెళ్ళిపోయాడు అతను మీ సొంత సొంత అమ్మేనా నీకు నా మమ్మీ ఎవరు చెప్పారు నీకు మీ అమ్మని ఆవిడ మీ అమ్మని ఎవరు చెప్పారు ఆవిడే చెప్పిందా జనాలు కూడా చెప్తున్నారా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా మమ్మీ అనుకోక ఏమనుకోవాలండి మా మమ్మీయే కదండి మనిషిగా పుట్టిన ఏ స్త్రీ అయినా అందులోనూ అమ్మ పాత్రలో ఉన్న ఆవిడ సొంత అమ్మ కాకపోయినా కూడా ఇంత దరిద్రమైన పని చెయ్యరు అంత హీనంగా ఒక మనిషిగా ఆవిడ పనికిరాదు ఒక స్త్రీగా అసలు పనికిరాదు అమ్మ అనే మాటకి సెట్ కాదని నా ఉద్దేశం అట్లా జరిగిన ఒక ఇన్సిడెంట్లో ఒక కూతుర్ని తీసుకొచ్చి ఒక బలి చేయాల్సినంత క్రూయల్ మెంటాలిటీతో ఉందా బతికే ఉందా ఇంకా ఉందండి బతికే ఉందండి తర్వాత నేను ఇలాగా బ్లడ్ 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 రక్తం వచ్చేసింది మొత్తం ఏంటి ఇలా ఉందని ఉన్నాయి అనుకుంటే ఇలాగ మా మమ్మీ వచ్చి ఎందుకు అలాగొస్తున్నాను అలా అరవకూడదు ఇంత చిన్న దానికి చెప్తావా నేను పక్కనే ఉన్నాను కదా చూసుకుంటాను కదా ఎందుకంత నీకు అంత భయం అని అమ్మకి అన్ని తెలుసు అన్ని తెలుసు ఇదే పక్కనే ఉంది చూసుకుంటామేంటి భయం ఏంటి వెనకాల బ్లడ్ ఉంటే అరవకుండా ఏం చేయాలి నేను ఏంటి అసలు ఏం జరిగింది చెప్పు అంటుంటే ఏం కాదు ఏం కాదు నువ్వు సైలెంట్ ఉండు కాసేపు అని అంటుంది నాకు అనంతరం తీసుకెళ్లారమ్మా ఏంటండి హాస్పిటల్కి తీసుకెళ్లారమ్మ మిమ్మల్ని హాస్పిటల్ కట్టే ఎక్కడ తీసుకెళ్ళలేదండి ఎక్కడ తీసుకెళ్ళలేదే నువ్వు సైలెంట్ ఉండి సైలెంట్ నాకు చెప్తావా ఏం జరిగింది నువ్వు నోరు నొక్కిత్తున్నావు చెప్పు నాకు అది ఇది అని అంటుంటే నాకు ఎలా పట్టేసుకుందండి అప్పటికే నీకు అర్థం అయి ఉంటుంది కదా ఏం జరిగింది అనేది నోరు మూసుకొని గా ఉంది లేదంటే ఇక్కడే పాతిపెట్టేస్తాను నేను అందడి కాపాడాల్సిన అమ్మే నీ జీవిత నాశనం చేసి ఎదురు మెయిల్ చేసి గొంతు ఎత్తితే కనుక చంపేస్తాను చంపేస్తున్నాను ఆ యదవైతే అక్కడి నుంచి అతను జంప్ అయిపోయాడు అప్పుడు ఎప్పటిలో కదండి ఇలా జరిగింది అని నీకు అంత ధైర్యం లేదు అంత ధైర్యం లేదు అతను అక్కడ నుంచి జారుకున్నాడు మీ అమ్మని గొంతెత్త ఎత్తొద్దని నువ్వు అక్కడతో అది దిగమింగుకున్నావు తర్వాత అక్కడితో ఏముందండి ఇదే పని ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉందండి అక్కడ నుంచి అతనితోనేనా మరి వేరే వేరే వాళ్ళని కూడా తీసుకొచ్చేదా అతనితోనే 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 ఇక ఫైనాన్షియల్ బాగా చూసుకుంటున్నాడా మిమ్మల్ని ఇల్లు ఇల్లు బిల్డింగులు ఏమైనా కొనిచ్చాడా అన్ని ఏమీ లేదు అన్ని మొత్తం ఇవిడే చూసుకుంటదండి మా అమ్మ మా అమ్మే నన్ను నా జీవితం స్వర్ణ నాశనం చేసేది మాత్రం మా అమ్మే కదమ్మ మొదటిసారి అంటే గొంతు గొంతెత్తి చంపేస్తానంది ప్రతిసారి నీకేం భయం అంత లొంగిపోయి అంత భయపడవలసినటువంటి అదేనండి అదేనండి ఇలా చేస్తుందని చేసి ఇద్దరికైనా మీరు జాబ్ చేస్తారు మీ అమ్మ జాబ్ చేస్తుంది మీకు ఉండే ఇంటర్నేషనల్ ఖర్చులకి మీ ఇద్దరిది సరిపోద్ది గంజి దాకా గౌరవంతో బతకడం చాలా అవసరం హిట్వి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ చిల్ల వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్